అందరికీ నమస్కారం అండి. మేము దేవత కంపెనీ నుంచి వెళ్ళి రావడం జరిగింది. మొక్కజొన్నలో శాఖ అనే మందు కత్తెర పురుగుకు చిన్న కొడపాకలో బొట్ల రమేష్ అనే రైతు వాడడం జరిగింది. అది ఎలా పనిచేసింది అనేది ఒకసారి రైతు మాటల్లో విందాము. నమస్తేనండి.
నమస్తే.
మీ పేరేం పేరండి?
బొట్ల రమేష్.
బొట్ల రమేష్. ఊరు?
చిన్న కొడపాక, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, గోరికొత్తపల్లి మండలం, చిన్న కొడపాక గ్రామం. నేను బొట్ల రమేష్ రైతును. నాది ఎకరం మొక్కజొన్న. శాఖ అనే మందు చెప్పడం జరిగింది. పోయి తీసుకొచ్చి స్ప్రే చేశాను 10 పంపులు. వెంబడే తెల్లారి వరకు పురుగంతా చనిపోయింది. బాగా ఉంది.
ఓకే. ఇది ఎట్లా వాడింది? ఇది ఎకరానికి 100 ఎంఎల్.
అవును.
ఈ శాఖ అనే మందు 100 ఎంఎల్ ఎకరానికి వాడింది. కొట్టి ఎన్ని రోజులు అయింది? పురుగు ఎన్ని రోజులు రాకుండా కవర్ చేసింది? ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఏ మందు కొట్టినా కూడా చావట్లేదు. ప్లస్ ఏంటంటే మళ్ళీ ఉధృతి పెరిగిపోవడం కూడా జరుగుతుంది. మనం ఈ శాఖ వాడడం వల్ల ఎక్కువ రోజులు కూడా రాకుండా ఉన్నదని రైతు మాటల్లో ఒకసారి విందాం.
ఈ షాకు వేసిన 10 రోజులు, మొక్కజొన్న మొలిచిన 10 రోజులకు కొట్టిన, అప్పటి నుండి ఇప్పుడు 15 రోజులు అవుతుంది. ఎటువంటి పురుగు ఏం కనిపించటం లేదు. ఇప్పటి వరకు ఫీటు ఫీటున్నర అయింది నా మొక్కజొన్న. ఇప్పటి వరకు కూడా పురుగు లేకుండా ఉంది, బాగుంది.
ఈ శాఖ కొట్టడం వల్ల కత్తెర పురుగు చావడం జరిగింది. ప్లస్ ఎక్కువ రోజులు రాకుండా కూడా ఆగిందని బొట్ల రమేష్ మాటల్లో వినడం జరిగింది. ఖచ్చితంగా ఇది మొక్కజొన్నలో శాఖ కత్తెర పురుగు బాగా పనిచేసిందని బొట్ల రమేష్ అనే రైతు మాటల్లో వినడం జరిగింది. ఇది మిగతా రైతులు వాడచ్చండి?
వాడవచ్చు. శాఖ అనే మందు 100 ఎంఎల్ మొలిచినాక 10 రోజుల కత్తెర పురుగు వస్తే 100 ఎంఎల్ 10 పంపులో కొట్టిన. కొట్టడం వలన పురుగు అంతా చనిపోయింది. మంచిగా నీట్గా పిండేసినట్టుగా నీట్గా గ్రీనిష్ వచ్చింది. ఎదుగుదల కూడా, కాండం కూడా దొడ్డు మంచిగా జరగడం రావడం జరిగింది. ఇది నాతో రైతులతో పాటు ఇంకా వేరే రైతులు కూడా కొట్టుకోవచ్చు. ఇది బాగుంది శాఖ.